గజం భూమి కేవలం 4,000 రూపాయలతో 165 గజాల DTCP and RERA plot కేవలం 7 లక్షల రూపాయలు మాత్రమే.
తెలంగాణ కొత్త సీఎంగా revanth reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్న వేళ ఓ విశిష్ట అతిథి ఆ సభకు హాజరు కాబోతోంది. ఇంతకీ ఆమె ఎవరు? ఆమెకు ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఆహ్వానం ఎందుకు పంపారు? 1.5 నెల క్రితం సంగతి. అక్టోబర్ 17వ తేదీ ఎన్నికల ప్రచార కార్యక్రమాల ప్రణాళికలో revanth reddy బిజీగా ఉన్న వేళ హైదరాబాద్ నాంపల్లికి చెందిన రజని అనే ఓ దివ్యాంగురాలు ఆయనను కలిసేందుకు అక్కడికొచ్చారు. 38 ఏళ్ల వయసున్న ఆమె పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అయితే ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఎంత ప్రయత్నించినా ప్రభుత్వ ఉద్యోగానికి నోచుకోలేకపోయారు. revanth reddy ని కలుసుకుని తన గోడు వినిపించుకునేందుకు గాంధీ భవన్కు చేరుకున్నారు. అంత బిజీలోనూ ఆయన రజనీతో మాట్లాడారు. తన సమస్యను revanth reddy కి చెప్పి ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. ఆమె ఆవేదన విని చలించిపోయిన ఆ నేత ధైర్యం చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే ఉద్యోగం ఇప్పిస్తామంటూ భరోసా ఇచ్చారు. ఆమె వివరాలను తీసుకుని ఆమెను సాగనంపారు.
డీటెయిల్స్ అన్నీ నేను రాసుకున్నామ్మా. ఈ కాగితం నా దగ్గర ఉంటుంది. ఈ ఫైల్ నీకు ఇస్తున్నా. నువ్వు ఈ కాగితం తీసుకొని ఎల్బీ స్టేడియంకు రా అనేది
मैं ఫాలో నంబర్ రాసుకోమ్మా నువ్వు.
ఫాలో करके लेकर आओ.
నా నంబర్ రాసుకొని నీకు టచ్లో ఉంటాను నేను.
ఇది నీ దగ్గర పెట్టు.
వీడియో.
తెలంగాణ సీఎంగా revanth reddy ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆ సభకు రజని ఓ విశిష్ట అతిథిగా హాజరు కాబోతున్నారు. ఇంత హడావిడిలోనూ తాను చెప్పిన మాటను మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని తనకు ఆహ్వానం పంపిన తమ నేత చొరవకు ఆ మహిళ అంతులేని ఆనందంలో మునిగిపోయారు. ఆ సభకు ఆమె VIP అతిథే కాదు, తెలంగాణ ప్రభుత్వంలో ఆమె ఉద్యోగిగా కూడా ఆ క్షణంలోనే నియామకం జరగనున్నట్లుగా revanth reddy అనుచరులు మీడియాకు వెల్లడించారు.